గ్రామాలలో ఇస్తానటువంటి ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద పేదలకు ఇస్తానటువంటి ఇల్లులు ఏవైతున్నాయో అది మరీ దారుణాదారుణంగా కాంగ్రెస్కి కొమ్ము కాసేటటువంటి వాళ్ళకున్నటువంటి వాళ్ళ అనుచరులకే ఇవ్వడం తప్ప నిజంగా నిజాయితీగా ప్రతి గ్రామంలో ఎవరైతే పేదలు ఉన్నారో, గుడిసెలలో ఉన్నారో, కూలిపోతున్నటువంటి ఇండ్లలో ఉన్నారో, మాకు జాగుంది, అన్ని రకాలుగా అర్హత ఉందని చెప్తే వాళ్ళని పక్కన పెట్టి ఈరోజు వాళ్ళ కార్యకర్తలకే ఇవ్వడం నిజంగా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున బాధపడుతూ ఎక్కడికి వెళ్ళి చెప్పుకోవాలో కూడా వాళ్ళకి అర్థం కాని పరిస్థితి. కనీసం పలానా అధికారికి వెళ్ళి చెప్దామంటే మా చేతుల్లో ఏం లేదు, లిస్టు మొత్తం పైనుంచి వస్తుందని చెప్పడం. నిజంగా మా దగ్గర ఒక అనుముల మండలం నుంచి చూసుకుంటే రామడుగు నుంచి దుండిగల్ ఇద్దయ్య అని ఒక చాకలి కులం అతను, ఆయన నిజంగా ఒక గుడిసెలో నిజంగా ఇంకా కూడా అట్లాంటి పూరిపాక గుడిసెలో ఆయన ఉండడం, పాలెం సంబంధించి బ్రహ్మచారి, ఇట్లా అనేక విధాలుగా ప్రతి ఊరు నుంచి కూడా పంగవానికుంట నుంచి కొత్తపల్లి పరమేశ్ అనే ఒక దళిత కుటుంబానికి సంబంధించినటువంటి ఒక యువకుడు, అలాగే పంగవానికుంట, అదే పంగవానికుంట సంబంధించినటువంటి ఒక పల్లెటి రమణ అనేటువంటి ఇంకో అబ్బాయి, ఇట్లా ప్రతి ఒక్క మండలం నుంచి కూడా ఆధారాలతోటి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారులకు మా ఇల్లులు ఈ విధంగా ఉన్నాయి, వర్షం వస్తే కురుస్తున్నది, ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాకుండా ఉన్నది, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు మాకు హామీ ఇచ్చినారు, మీరు కూడా మాకు హామీ ఇచ్చినారని చెప్పేసి తెలియజేసినప్పటికీ ఇప్పుడు ఇల్లులు అయితే తక్కువ వచ్చినాయి మొదటి విడత, ఇప్పటి వరకు అయితే మీరు ఆగండి, మీకు కావాలంటే రెండో విడత ఇస్తాను కొంతమంది చెప్పడం. అదే నిన్న గుర్రంపోటులో ఒక ఊర్లో అయితే మీరు మొన్న కేసీఆర్ మీటింగ్ పోయినారు, లేదా మీరు వాళ్ళ తరఫున వత్తాసు పలుకుతున్నారు, అందుకే మీకు ఇప్పుడు ఇచ్చేదే లేదు, మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోరని చెప్పి భయభ్రాంతులకు గురి చేయడం. నిజంగా ఒక సంక్షేమ పథకం ప్రవేశపెట్టినప్పుడు ఇదే బీఆర్ఎస్ హయాంలో ఈ నాగార్జున సాగర్ నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ సర్పంచ్ ఉన్నటువంటి గ్రామాలకు ఎట్లాంటి సంక్షేమ పథకం వచ్చినా కానీ వాళ్ళ ఖచ్చితంగా ఏ పార్టీకి చెందిన వారని చూడకుండా వాళ్ళందరికీ ఇచ్చినాం. అవి ఇస్తూనే ప్రతి గ్రామానికి దాదాపుగా 60 నుంచి 90 లక్షల దాకా సీసీ రోడ్లు వస్తే ఇక్కడ ఉన్నటువంటి కొన్ని కొన్ని మండలాల్లో దాదాపు కోటి రూపాయలు ఇచ్చినాం. అక్కడ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ ఉండని తెలిసినా ప్రజలు మాకు ఓటేసినారు, ప్రజలు కేసీఆర్ని నమ్ముతున్నారు, వాళ్ళని చూసేది అక్కడ సర్పంచ్ని కాదు మమ్మల్ని అని చెప్పేసి నిజాయితీగా వాళ్ళందరికీ వాళ్ళకి ఊర్లకు కావాల్సినట్టు అభివృద్ధి కార్యక్రమాలను చేసినాం. కానీ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత దారుణాదారుణంగా ఇట్లా గుడిసెలో ఉండి ఇబ్బందులు పడుతున్నాం, మాకు న్యాయం చేయండి అని చెప్తే మాకైతే సంబంధం లేదు, పైనుంచి లిస్టు రావాలి మాకు, ఇంకా పైనుంచి ఏముంటుంది? ఒకవైపున కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పేరుతోటి నిజంగా అర్హులకే ఇస్తామని చెప్పేసి ఈరోజు గప్పాలు కొట్టి నిజంగా గుడిసెలలో ఉన్నటువంటి వాళ్ళు మాకు ఇల్లులు కావాలి, మాకు ఉండడానికి గూడు లేదని చెప్పి కొంతమంది బాధపడితే, ఇదే హాలియా మున్సిపాలిటీలో ఆయన జానారెడ్డి గారు పుట్టినటువంటి, ఉంటున్నటువంటి ఆ ఊర్లో కూడా దాదాపు ఒక్కొక్క వార్డులకు సంబంధించి హాలియా మున్సిపాలిటీలో కావచ్చు, మిగతా మున్సిపాలిటీలో కావచ్చు, 30 ఇస్తాం, 40 ఇస్తాం అని చెప్తే రాత్రికి రాత్రి వాళ్ళు ఉన్న గుడిసెలన్నీ పీక్కొని ఇంకా మూస్తారు, ఇంకా ముగ్గు పోస్తారని చెప్పి పెద్ద ఎత్తున ఎదురు చూస్తే, పొద్దునట్టు కాగానే ఒక వార్డులో 2 ఇవ్వడం, ఒక వార్డులో 10 ఇవ్వడం, ఒక వార్డులో 8 ఇచ్చి నిజమైనటువంటి అర్హులకు, నిజంగా గుడిసెలో ఉన్న వాళ్లకు అక్కడ వాళ్ళు ఇల్లు కేటాయించకుండా ఏదో రకంగా వాళ్ళకు అందుబాటులో ఉన్నటువంటి నాయకులకు ఇవ్వడాన్ని మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేమందరం పెద్ద ఎత్తున నాగార్జున సాగర్ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున ఖండిస్తున్నాం.